బీసీలకు సంబంధించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశంలో రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి ముందు చూస్తే నుయ్యి వెనుక చూస్తే గొయ్యి అన్నట్టుగా పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే రిజర్వేషన్లకు సంబంధించి ఒకవేళ అమలు చేయకుంటే ఎన్నికల్లోకి వెళ్తే ప్రజలంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఒకవేళ కనుక రిజర్వేషన్లు అమలు చేద్దామంటేనేమో హైకోర్టు స్టే విధించింది. ఇక్కడ ఉన్నటువంటి బీసీ నేతలంతా కూడా రేవంత్ రెడ్డి మీద కన్నెర్ర చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు, అధికారంలోకి వచ్చారు, ఓట్లన్నీ కూడా మీ వైపు బీసీల ఓట్లు మలుచుకున్నారు. ఇప్పుడు మరి రెండేళ్ళు అవుతా ఉంది, స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా వస్తూ ఉన్నాయి. మీరు ఎక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చారు, ఎందుకు ఇవ్వట్లేదు అంటూ కూడా మరి రేవంత్ రెడ్డి మీద మండిపడతా ఉన్నారు. ఏదైతే మరి దానికి శాండిటీ ఏదైతే వీళ్ళు ఇచ్చినటువంటి జీవో నెంబర్ తొమ్మిది కావచ్చు, నలభై ఒకటి కావచ్చు, నలభై రెండు కావచ్చు, ఆ జీవోలకు పట్టు లేదు, అందువల్లనే హైకోర్టు స్టే విధించిందంటూ కూడా మరి బీసీ నేతలంతా కూడా ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ఈ నెల పద్దెనిమిదో తారీఖున రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. దానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల సాధన లక్ష్యంగా ఈ నెల పద్నాలుగున తలపెట్టిన రాష్ట్ర బంద్కు ఈ నెల పద్దెనిమిదో తేదీకి వాయిదా వేస్తున్నట్లు బీసీ నేత ఎంపీ ఆర్ కృష్ణయ్య తెలిపారు. ఇప్పటికే పద్నాలుగో తారీఖు మరి బంద్కు పిలుపునిచ్చారు, దాన్ని కాస్త పద్దెనిమిదో తారీఖు వాయిదా వేసినట్లు కూడా ఆర్ కృష్ణయ్య తెలిపారు. ఇక నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా రాష్ట్రంలోని అన్ని బీసీ సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ బీసీ సంఘాల జేఏసీ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఏదైతే తెలంగాణ రాష్ట్రంగా ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా ఒక తాటి మీద తీసుకొని వచ్చి మరి బంద్ను విజయవంతం చేస్తున్నట్టు కూడా చెప్పినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇక బీసీల నినాదాన్ని బలంగా ముందుకు తీసుకువెళ్లాలని, రాష్ట్రంలో ఉద్యమం బలంగా జరిగితే కేంద్రంపై ప్రభావం పడుతుందని అభిప్రాయపడ్డారు. ఇక్కడ ఒక మనం విషయం మాట్లాడుకోవాలి. M P Rajya Sabha M P R Krishnaiah B C నేతగా బీసీల పెద్దగా ఉన్నాడు. మరి ఆయన ఇప్పటి వరకు పార్లమెంట్లో బీసీలకు సంబంధించినటువంటి అంశం మీద గట్టిగా మాట్లాడేదని మాట్లాడలేదని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి బందులు చేసి కేంద్ర ప్రభుత్వానికి ఒత్తిడి తేవడం ఏందో అర్థం కాలేదంటూ కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లో ఏ అంశంపై హైకోర్టు స్టే ఇచ్చిందని ఆయన ప్రశ్నించారు. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన తర్వాతే స్టే ఇవ్వకూడదని వ్యాఖ్యానించారు. ఏదైతే మరి రీసెంట్గా ఎన్నికల సంఘం కూడా మరి నోటిఫికేషన్ జారీ చేసింది. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత హైకోర్టు స్టే ఇవ్వకూడదంటూ కూడా